హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతకుముందు saharaindia సంస్థలో dabbulu కట్టిన ఖాతాదారులకైతే గుడ్ న్యూస్ అని, dabbulu వస్తున్నాయని C R C S central register of cooperative society C R C S పోర్టల్లో online లో అప్లై chysukunna dabbulu పడకపోతే resubmission చేసుకున్న ఖాతాదారులకైతే dabbulu రావటం జరుగుతుందని ఒక మంచి వీడియో చేశాను. ఆ వీడియోని చాలా మంది ఖాతాదారులు చూసి వారు డౌట్స్ అన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేశారు. ఆ డౌట్స్ అన్ని క్లియర్ చేయటం కోసం మళ్ళీ ఒక లేటెస్ట్ వీడియో ఖాతాదారుల కోసం అయితే చేయటం జరిగింది. ఈ వీడియో మీరు చివరి దాకా చూసి మీ డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. saharaindia సంస్థలో dabbulu కట్టిన ఖాతాదారులు అయితే వాళ్ళు అడిగిన డౌట్స్ ఏంటంటే, మేము ఇంతవరకు సిఆర్సిఎస్ పోర్టల్లో అప్లై చేసుకోలేదు, ఎలా అప్లై చేసుకోవాలి, అప్లై చేసుకోవాలంటే ఏమేమి తీసుకెళ్ళాలి, ఏ తారీఖు వరకు అయిపోయిన బాండ్లను అప్లై చేయాలి, ఏ స్కీమ్కి సంబంధించిన బాండ్లను అప్లై చేయాలి, ఎంత amount వరకు అయిపోయిన బాండ్లని ఆన్లైన్లో అప్లై చేయాలని చాలా రకరకాల డౌట్స్ అయితే అడిగారు. ఖాతాదారులు డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేయడం కోసమే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ మీరు చివరి దాకా చూస్తే మీ డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేసుకోవచ్చు. మీరు saharaindia సంస్థలో dabbulu కనుక కట్టినట్టయితే, ఇంతకు ముందు మీరు ఆన్లైన్లో అప్లై చేసుకున్నట్టయితే, మీరు online చేసుకోవాలంటే ఏమేమి కావాలంటే, మీరు ఫస్ట్ మీ ఆధార్ కార్డుకి సెల్ నెంబర్ లింక్ అయిందో లేదో చూసుకోండి. సెల్ నెంబర్ లింక్ లేకపోతే ఖచ్చితంగా మీ ఆధార్ కార్డుకి సెల్ నెంబర్ లింక్ చేసుకోండి. ఏ ఖాతాదారుడి పేరు మీద అయితే saharaindia ఖాతా ఉందో ఆ ఖాతాదారుడి ఆధార్ కార్డుకి సెల్ నెంబర్ ఖచ్చితంగా లింక్ అయి ఉండాలి. ఒకవేళ saharaindia సంస్థలో dabbulu కట్టిన ఖాతాదారుని కనుక సెల్లు లేకపోతే వారి కుటుంబ సభ్యుల్లో ఎవరి సెల్ అయినా ఖాతాదారుని ఆధార్ కార్డుకి లింకు చేసుకోవచ్చు. మీరు saharaindia సంస్థలో యాభై వేల రూపాయలకి పైకి కనుక కట్టినట్టయితే మీ దగ్గర ఖచ్చితంగా Aadhaar card date of birth ప్రకారం పాన్ కార్డు కూడా ఖచ్చితంగా ఉండాలి. ఇవి రెండు మీ దగ్గర కరెక్ట్గా ఉన్నాక మాత్రమే మీరు online చేసుకోండి. మీరు saharaindia సంస్థలో ఏ ఖాతాదారుడి పేరు మీద అయితే dabbulu కట్టారో అదే ఖాతాదారుడి పేరు మీద ఖచ్చితంగా ఈ రెండు అయితే ఉండాలి. ముందు మీరు సిఆర్సిఎస్ పోర్టల్లో ఆన్లైన్లో అప్లై చేసుకున్న dabbulu పడని ఖాతాదారులు, ఇంతవరకు సిఆర్సిఎస్ పోర్టల్లో online చేసుకొని ఖాతాదారులు ఎవరైనా ఉంటే మళ్ళీ మీరందరూ సిఆర్సిఎస్ పోర్టల్లో resubmission కనుక చేసుకున్నట్లయితే వారి ఖాతాలో అరవై డెబ్బై రోజుల్లోపు మీ అకౌంట్లో సిఆర్సిఎస్ వాళ్ళు డబ్బులు జమ చేయడం అయితే జరుగుతుంది. చాలా మంది ఖాతాదారులకైతే డబ్బులు కూడా రావడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా సిఆర్సిఎస్ పోర్టల్లో resubmission చేసుకోండి. saharaindia సంస్థకు సంబంధించిన ఏ రకమైన schems online లో అప్లై చేయాలి, ఎంత amount వరకు అప్లై చేయాలి, ఏ తారీఖు వరకు మెచ్యూరిటీ అయిపోయిన బాండ్లని సిఆర్సిఎస్ పోర్టల్లో resubmission చేసుకోవాలని చాలా మంది ఖాతాదారులు అయితే అడుగుతున్నారు. కాబట్టి అందరు కూడా శ్రద్ధగా వినండి. saharaindia సంస్థలో డబ్బులు కట్టిన ప్రతి ఖాతాదారుడు కూడా తప్పకుండా తెలుసుకోవాల్సిన మంచి వీడియో. అర్థం కాకపోతే ఈ వీడియోని మళ్ళీ మళ్ళీ చూసి అర్థం చేసుకోండి. ప్రజెంట్గా అయితే saharaindia సంస్థకు సంబంధించిన సహారా credit కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన schems మాత్రమే మీరు ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. Daily accounts, R D accounts, F D accounts అన్ని కూడా రెండు వేల ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు మెచ్యూరిటీ అయిపోయి ఉండాలి. ఇంకోటి ఏంటంటే పీస్ఫుల్ amount ఐదు లక్షల లోపు అయి ఉండాలి. మనం మెచ్యూరిటీ amount కాదు, మనం ఎంతైతే amount వేసినామో ఆ amount ఐదు లక్షల లోపు అయి ఉండాలి. ఇంకోటి ఏంటంటే credit కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన schems మాత్రం ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు, ఎలాంటి అభ్యంతరం లేదు. మీ దగ్గర కనుక ఒకే ఖాతాదారుడి పేరు మీద credit కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన స్కీమ్సే కాకుండా మిగతా వేరే రకాల schems కూడా ఐదు లక్షల రూపాయల లోపు కనుక ఉన్నట్లయితే దాంట్లో నుంచి మీరు credit కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన schems ఎన్నైతే ఉన్నాయో అవి మొత్తాన్ని కూడా ఆన్లైన్లో అప్లై చేసుకోవచ్చు. అది కూడా రెండు వేల ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు మెచ్యూరిటీ అయిపోయి ఉండాలి, ఐదు లక్షల రూపాయల లోపు అయి ఉండాలి. దాంట్లో నుంచి credit కోఆపరేటివ్ సంబంధించిన schems ఆన్లైన్లో resubmission చేసుకుంటే వాటిలో నుంచి మీకు యాభై వేల రూపాయలు మీ అకౌంట్లో జమ చేయడం జరుగుతుంది. అది కూడా resubmission chysukunna కాడి నుంచి అరవై డెబ్బై రోజుల్లోపు మీ ఖాతాలో సిఆర్సిఎస్ పోర్టల్ వాళ్ళు జమ చేయడం జరుగుతుంది. చాలా మంది ఖాతాలో డబ్బులు పడ్డాయి, మీరందరూ కూడా resubmission చేసుకోండి. మీ దగ్గర కనుక ఒకే ఖాతాదారుడి పేరు మీద credit కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన schems కానీ లేదా అన్ని రకాల schems కానీ ఒకే పేరు మీద కనుక ఉండి ఐదు లక్షల రూపాయలు కనుక దాటి ఉన్నట్లయితే అది రెండు వేల ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటో తారీఖు లోపు అయిపోయినా కానీ ఐదు లక్షలు కనుక దాటి ఉన్నట్లయితే వాటిని మీరు resubmission చేసుకున్నా కానీ వారి ఖాతాలో డబ్బులు రావు. ఎందుకంటే ఇప్పుడు మనకి సిఆర్సిఎస్ పోర్టల్ వాళ్ళు ఐదు లక్షల రూపాయల వరకు మాత్రమే online చేసుకున్నారు కాబట్టి మనం ఆన్లైన్లో ఐదు లక్షల రూపాయల వరకు మాత్రమే online చేసుకోవాలి.
ఐదు లక్షల రూపాయల వాళ్ళు మాత్రమే మనం resubmission చేసుకుంటే వారి ఖాతాలో మనకి amount అయితే రావడం జరుగుతుంది. అది కూడా మనకి ప్రజెంట్గా ఎంత amount ఉన్నా కానీ యాభై వేల రూపాయల వరకే మన ఖాతాలో రావడం జరుగుతుంది. ఖాతాదారులు గమనించగలరు. మంది ఆర్డీ అకౌంట్ గురించి కూడా అడుగుతున్నారు. ఆర్డీ అకౌంట్ కూడా మీరు రెండు వేల ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు లోపు కనుక ఐదు లక్షల రూపాయల లోపు అయినట్టయితే మీరు దాన్ని కూడా అప్లై చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది లేదు. ఆర్డీ అకౌంట్ బుక్స్ online చేసుకోవాలనుకుంటే బుక్ ఒకటి ఉంటే సరిపోద్దా లేదా రసీదు కావాలని అడుగుతున్నారు. ఆర్డీ అకౌంట్ బుక్స్ తో పాటు రసీదు ఉంటే తీసుకెళ్ళండి. ఒక్క రసీదు ఖచ్చితంగా ఏదో ఒక రసీదు ఉండాలి. ఎందుకంటే ఆర్డీ అకౌంట్ మీరు జాయిన్ అయినప్పుడు అకౌంట్ ఫామ్ మీద మీరు ఏ విధంగా పేరు రాశారో ఆ రసీదు మీద వస్తుంది కాబట్టి ఆ రసీదు మీద ఫుల్ నేమ్ తో ఉందా లేదా ఇనిషియల్ తో ఉందా తెలుసుకోవడం కోసం మాత్రమే ఒక రసీదు అడుగుతున్నారు. ఆ రసీదు ఒకటి ఉంటే తీసుకండి, లేదంటే మనం A O F form account opening form తెప్పించైనా దాని మీద ఎలా రాశారో చూసి దాని ప్రకారమైనా అప్లై చేసుకోవచ్చు. రసీదు దొరకపోయినా ఖాతాదారులు అయితే ఎలాంటి ఆందోళన చెందొద్దు. అర్థమైంది కదా? సిఆర్సిఎస్ పోర్టల్లో resubmission కనుక చేసుకోవాలనుకుంటే రెండు వేల ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటో తారీఖు వరకు అయిపోయి ఉండాలి. అవి credit కోఆపరేటివ్ సొసైటీకి సంబంధించిన స్కీమ్స్ అయి ఉండాలి. అవి ఐదు లక్షల లోపై ఉండాలి. వీటి ప్రకారం కనుక మీరు వెళ్తే ఆన్లైన్లో resubmission చేసుకుంటే మీ ఖాతాలో డబ్బులు పడతాయి. రెండు వేల ఇరవై మూడు మార్చి ముప్పై ఒకటో తారీఖు తర్వాత మెచ్యూరిటీ అయిపోయిన బాండ్లతో పాటు మరియు ఐదు లక్షల రూపాయలు పైనున్న మెచ్యూరిటీ అయిపోయిన బాండ్లన్నిటి కూడా త్వరలో మంచి రోజులు వస్తాయని, వాటిని కూడా త్వరలో resubmission చేసుకునే విధంగా కంపెనీ ప్రయత్నాలు జరుగుతుందని, కంపెనీకి త్వరలో మంచి రోజులు రాబోతున్నాయని కంపెనీ మేనేజ్మెంట్ అయితే చెప్పడం జరుగుతుంది. ఖాతాదారులు అందరూ కూడా గమనించగలరు. ఇంకా సహారా ఇండియాకి సంబంధించిన మరికొన్ని రకాల స్కీమ్స్ గురించి అయితే star multipurpose schemes, yes Bhavishya, south B, క్యూషా బాండ్లు, డెత్ మెచ్యూరిటీలు, ఇంతకుముందు కొన్ని సగం తీసుకొని సగం ఆగిన పేబుల్ పేబుల్ బాండ్స్ కూడా ఉన్నాయి. వాటికి కూడా ఇంకేం అప్డేట్స్ రాలేదు. అప్డేట్స్ వచ్చాక వాటి గురించి కూడా మీకు క్లియర్గా వివరిస్తాను. సిఆర్పిఎస్ పోర్టల్లో resubmission చేసుకోవాలంటే ఏమేమి తీసుకెళ్లాలని కూడా అడుగుతున్నారు. Sahara India credit కోఆపరేటివ్ సంబంధించిన original bonds, Aadhaar card, PAN card, రెండు పాస్పోర్టులు, బ్యాంక్ అకౌంట్ కనుక బ్యాంక్ అకౌంట్, లేకపోతే బ్యాంక్ అకౌంట్ ఉంటే బ్యాంక్ అకౌంట్ అయితే అవసరం లేదు, లేకపోతే మాత్రం బ్యాంక్ అకౌంట్ తీసుకున్నాక మాత్రమే ఆధార్ కార్డుకి లింక్ అయిన సెల్ కూడా తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఓటీపీలు చెప్పాల్సి వస్తుంది కాబట్టి ఇవన్నీ తీసుకొని వెళ్ళి resubmission చేసుకోండి. ఇంకోటి ఏంటంటే ఇంతకుముందు కనుక మీరు online చేసుకున్నట్టయితే online పేపర్స్ కూడా resubmission కోసం తీసుకెళ్ళాలి. ఒకవేళ చేసుకోకపోతే అవసరం మిగతా తీసుకొని వెళ్ళొచ్చు, వాళ్ళు మళ్ళీ online చేసి resubmission చేస్తారు. మీరు ఖమ్మం చుట్టుపక్కల ఉన్న ఖాతాదారులు అయితే ఈ వీడియో మీద సెల్ నెంబరు డిస్ప్లే చేస్తాను. ఆ సెల్ నెంబర్కి మీరు ఫోన్ చేసి మీరు వివరాలు మొత్తం అడిగి అడ్రస్ తెలుసుకొని ఖాతాదారులు కంపల్సరీ వెళ్ళవలసిందిగా కోరుతున్నాను. మీరు ఖచ్చితంగా ఫోన్ చేస్తే వాళ్ళు రిప్లై ఇస్తారు. వాళ్ళు చెప్పిన ప్రకారం మీరు వెళ్ళి అన్ని కూడా resubmission చేయించుకుంటే మీ బ్యాంక్ అకౌంట్ ఖాతాలో డబ్బులు రావడం జరుగుతుంది. ఖచ్చితంగా ఆ సెల్ నెంబర్కి ఫోన్ చేసి వెళ్ళగలరు. ఇండియా సంస్థ చాలా సార్లు కూడా పేపర్ ప్రకటనలు ఇవ్వడం జరిగింది. saharaindia సంస్థ కష్టాలు ఉన్నమాట నిజమే, కానీ నష్టాల్లో లేదు. ఖాతాదారులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చాలాసార్లు కూడా saharaindia సంస్థ యాజమాన్యం పేపర్ ప్రకటనలు కూడా చేసింది. కాబట్టి అన్నట్టుగానే saharaindia ఖాతాదారులకైతే డబ్బులు రావటం జరుగుతుంది. saharaindia సంస్థ యాజమాన్యం అయితే చెప్పడం జరుగుతుంది. saharaindia సెబీ కేసు కూడా త్వరలోనే క్లియర్ కాబోతుంది. అన్ని సమస్యలు కూడా పరిష్కారం అవుతాయని ఖాతాదారులు ఎవరు కూడా ఆందోళన చెందొద్దని కూడా saharaindia సంస్థ యాజమాన్యం అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఖాతాదారులు అందరూ కూడా గమనించగలరు. saharaindia సంస్థలో ఏజెంట్గా పనిచేసిన ఏజెంట్లందరూ కూడా ఖాతాదారులకి మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళు సిఆర్సిఎస్ పోర్టల్లో resubmission చేసే విధంగా చేసుకునేలా వాళ్ళకి సహకరించాలని, వాళ్ళకి తెలియకపోతే ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళు online చేసుకునే విధంగా తోడ్పడతారని కోరుకుంటున్నాను. ఎన్నో సంవత్సరాలుగా వాళ్ళ నుంచి కట్టించారు మీరు, కాబట్టి ఖాతాదారులు మిమ్మల్ని నమ్మి కట్టారు కాబట్టి మీరందరూ కూడా కొంచెం సహాయం చేసే విధంగా మీరు సహకరిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇండియా సెబీ కేసు తొందరగా క్లియర్ అయ్యి saharaindia సంస్థకి మంచి రోజులు రావాలని కోరుకుంటున్నాను. saharaindia సంస్థలో ఎన్నో సంవత్సరాలుగా డబ్బులు కట్టి మెచ్యూరిటీ పూర్తయిన డబ్బులు రాని ఖాతాదారులందరూ కూడా వడ్డీతో సహా డబ్బులు తిరిగి వచ్చే విధంగా కంపెనీ ఆలోచించాలని మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. నేనైతే మీ డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేశాను అనుకుంటున్నాను. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియజేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. saharaindia సంస్థ గురించి మంచి మంచి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీకు అందిస్తూనే ఉంటాను. చూస్తూనే ఉండండి KP Reddy Telugu YouTube channel. మంచి మంచి లేటెస్ట్ వీడియోలతోటి మళ్ళీ మీ ముందుకు వస్తాను. జై హింద్, జై భారత్.